హలో అండి, ఇంట్లో రాగి ముద్ద చికెన్ అయితే చేశాను. ఎలా చేశానో చూపించేస్తారండి. ఇలా చికెన్ నీట్గా కడిగి పెట్టుకొని వాటిలో పెద్ద ఉల్లిపాయలు రెండు కట్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, టమాటో ఒకటి కట్ చేసుకుని నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
స్టవ్
వెలిగించి కడాయి పెట్టి కడాయిలో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కలిపెట్టిన చికెన్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టి పది నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. రాగి ముద్దకైతే పెద్ద గ్లాసు గ్లాసు బియ్యం తీసుకొని నీట్గా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి మెత్తగా.
లి ఇప్పుడు
చూపిస్తున్న మసాలా మెత్తగా పేస్ట్ లా పట్టుకోవాలి.
కర్రీలో వేసుకొని
ఉప్పు కారం సరిపోయిన లేదు చూసి వాటర్ పోసుకొని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడ్డాక మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకొని ఆ స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి.
లి చికెన్ మసాలా
కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రాగి ముద్ద కోసం అయితే అన్నం అయితే మెత్తగా ఉడకబెట్టుకున్నానండి.
ఉంది.
ఇప్పుడు పిండి వేసుకొని చుట్టూ తిప్పుకుంటున్నా, ఉండలు లేకుండా ఉండ కట్టకుండా ఇలా తిప్పుకుంటా ఉండాలి.
పిండి వేసుకుంటూ
అలా అయితేనే సాఫ్ట్ గా ఉంటుంది. లాస్ట్ లో నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
చెయ్యి నేలలో తడుపుకొని
ఉండలా చుట్టుకుంటే రాగి ముద్ద అయితే రెడీ అయిపోతుంది. రాగి ముద్ద మీద కొంచెం నెయ్యి వేసుకొని చికెన్ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.